ప్రజానాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి, దళిత గిరిజన మైనార్టీ వెనుకబడిన వర్గాల ఆత్మ బంధువు వైరా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బానోత్ మదన్ లాల్ కు జిల్లా రాష్ట్ర ప్రముఖులు ఘనంగా నివాళులు అర్పించారు. ఆదివారం మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభ ఆయన స్వగ్రామం ఈర్లపూడిలో వేలాది మంది వివిధ రకాల సామాజిక, రాజకీయ, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల ఆశ్రయాల నడుమ సంస్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు, తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Eluru Srinivasarao, Telangana non gazetted officers association Khammam జిల్లా అధ్యక్షులు గుంటుపల్లి శ్రీనివాసరావు, KHAMMAM మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఆర్జేసీ కృష్ణ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, KHAMMAM మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మానకొండ రాధాకిషోర్, డీసీసీబీ మాజీ చైర్మన్ కూరకూల నాగభూషణం తదితర ప్రముఖులు హాజరై మదన్ లాల్ చిత్రపటానికి ఘనంగా కన్నీటి నివాళులు అర్పించారు.
ప్రజానాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి, దళిత గిరిజన మైనారిటీ వెనుకబడిన వర్గాల ఆత్మబంధువు వైరా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి బానోత్ మదన్ లాల్కు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభ ఆయన స్వగ్రామం రఘునాథపాలెం మండలం ఏర్లపూడిలో వేలాది మంది వివిధ రకాల సామాజిక, రాజకీయ, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల అశ్రునయనాల నడుమ సంస్మరణ సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కొత్తగూడెం, ఇల్లందు ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, కోరం కనకయ్య, మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి బాగం హేమంతరావు, తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Eluri Srinivasarao, Telangana non gazetted officers association Khammam జిల్లా అధ్యక్షులు Guntupalli Srinivasarao, Khammam market committee chairman Eragorla Hanumantharao, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆర్జేసీ కృష్ణ, మానుకొండ రాధాకిషోర్, డీసీసీబీ మాజీ చైర్మన్ కూరాకుల నాగభూషణం తదితరుల హాజరై మదన్ లాల్ చిత్రపటానికి ఘనంగా కన్నీటి నివాళులర్పించారు. అనారోగ్యంతో మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ ఇటీవల ఆకస్మికంగా మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆదివారం ఆయన యొక్క దశదిన కర్మ ఆయన స్వగ్రామం ఏర్లపూడి గ్రామంలోని వేలాది మంది బడుగు బలహీన వర్గాల ప్రజల కన్నీటి నివాళులు నడుమ ఘనంగా జరిగింది. మదన్ లాల్ స్వగ్రామం ఏర్లపూడిలో ఏర్పాటు చేసిన దశదిన కర్మ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలు చల్లి ఘనంగా నివాళులర్పించారు. అనేక మంది మదన్ లాల్ చిత్రపటం వద్ద కన్నీటి పర్యంతమయ్యారు. పేద ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకొని కొనియాడారు. వైరా నియోజకవర్గ ఎమ్మెల్యేగా, వైరా నియోజకవర్గ ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ నాయకునిగా మదన్ లాల్ చేసిన సేవలు కలకాలం ప్రజలకు నిలిచిపోతాయని వారు అన్నారు. ముఖ్యంగా దళిత గిరిజన వర్గాల ప్రజలకు మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోతాయని వారు తెలిపారు. మదన్ లాల్ గారి మరణం అణగారిన వర్గాలకు తీరని లోటని పలువురు ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. జీవితాంతం విలువైన రాజకీయాలకు కట్టుబడి తన జీవన ప్రయాణాన్ని కొనసాగించిన మదన్ లాల్ నేటి రాజకీయ నాయకులకు ఒక మార్గదర్శి అన్నారు. వైరా నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్రం, జిల్లాలోని గిరిజనుల సంక్షేమానికి మదన్ లాల్ అనేక విధాలుగా కృషి చేశారని గుర్తు చేసుకున్నారు. ఆదివారం ఈర్లపూడిలో జరిగిన మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభకు హాజరైన పలువురు ప్రముఖులు మదన్ లాల్ సతీమణి మంజుల, ఆయన కుమారుడు ఐఏఎస్ అధికారి బానోత్ మృగేందర్ లాల్, ఆయన సతీమణి శ్వేత సుమన్ ఐఏఎస్ అధికారులు ఇద్దరికి, వారితో పాటు మదన్ లాల్ కుమార్తె మనీషా లక్ష్మి, ఆయన అల్లుడు అశోక్ నాయక్, బావలు, అక్కలు, చెల్లెళ్ళు సోమ్లా నాయక్, కాంతిబాయి, బావ్ సింగ్, జమునాబాయి, ప్రతాప్ సింగ్, కరుణాబాయి, ఆయన అన్నయ్యలు బానోతి రామ్కోటి, అనసూయ, బానోత్ సుందర్లాల్, శైలజ, తమ్ముళ్ళు మరదలు మంజుల, మంగీలాల్, సుజాత, మోతీలాల్, ప్రమీల, మణిలాల్, భార్గవి తదితరులకు పలువురు సామాజిక రంగాలకు చెందిన అనేక మంది తమ సంతాపం, సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శాసనసభలో గిరిజనుల హక్కుల కోసం అనేక సందర్భాల్లో తన గళం విప్పి గిరిజన బిడ్డలకు కావలసిన హక్కుల కోసం నిరంతరం పోరాటం సాగించారని చెప్పి మదన్ లాల్ గురించి గుర్తు చేసుకున్నారు. పలువురు గిరిజన సంఘాల నాయకులు, అనేక మంది రాజకీయ ప్రముఖులు మదన్ లాల్ చేసినటువంటి సేవలను కొనియాడారు. ప్రధానంగా వైరా నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం బానోత్ మదన్ లాల్ గారు మాత్రమేనని అన్నారు. ఆయన మరణంతో KHAMMAM జిల్లాతో పాటు వైరా నియోజకవర్గం ఒక గొప్ప మనసున్న నాయకుడిని కోల్పోయిందని కన్నీటితో కొనియాడారు. మదన్ లాల్ సేవలను రాజకీయ నాయకులు, ఉద్యోగులు గుర్తు చేసుకొని కన్నీటి పర్యంతమయ్యారు. భౌతికంగా మదన్ లాల్ లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజల కోసం చేసిన సంక్షేమం, ముఖ్యంగా వైరా అభివృద్ధికి చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు నిత్యం ప్రజలకు ఆయనను గుర్తు చేస్తూనే ఉంటాయని ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో KHAMMAM జిల్లాతో పాటు వివిధ జిల్లాలకు చెందిన దళిత, గిరిజన, వెనుకబడిన మైనారిటీ వర్గాలకు చెందిన రాజకీయ, సామాజిక ప్రముఖులు మదన్ లాల్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. KHAMMAM జిల్లాకు చెందిన ప్రముఖ వైద్యులు doctor Madan Singh, doctor Devender, LHPS వ్యవస్థాపక అధ్యక్షులు బానోత్ భద్రునాయక్, రఘునాథపాలెం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు వీరునాయక్, ఎల్హెచ్పిఎస్ నాయకులు కేశవనాయక్, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ వనం నాగయ్య, keratamnews, పలువురు జర్నలిస్టులు, వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు హాజరై బానోత్ మదన్ లాల్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ తాను ఒక మంచి స్నేహితుడిని కోల్పోయానని అన్నారు. పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి బానోత్ మదన్లాల్ చిత్రపటం వద్ద పూలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. తను ఒక ఆత్మీయుడిని కోల్పోయానని, గిరిజన సంఘంలో ఒక మంచి నిబద్ధత కలిగిన నాయకుడు మదన్లాల్, ఆయన అకాల మరణం పార్టీకి మరోపక్క గిరిజన సంఘాలకు తీరని లోటని కందాల ఉపేందర్ రెడ్డి తన సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మదన్లాల్ చిత్రపటం వద్ద నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ మదన్లాల్ మరణం గిరిజనులకు తీరని లోటని అన్నారు. తన జీవితాంతం గిరిజనుల అభివృద్ధి కోసం పాటుపడిన మదన్లాల్ సేవలు ఎప్పటికీ గుర్తుండి పోతాయని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. బానోత్ మదన్లాల్ సంస్మరణ సభకు వైరా నియోజకవర్గంతో పాటు KHAMMAM జిల్లాలోని KHAMMAM, పాలేరు, సత్తుపల్లి, మధిర, ఇల్లందు తదితర నియోజకవర్గాలకు చెందిన అనేక మంది ప్రముఖులు, సామాజిక వేత్తలు, అట్లాగే గిరిజన సంఘాలు అంతా కూడా తండోపతండాలుగా తరలివచ్చి ఆయన యొక్క చిత్రపటం వల్ల నివాళులర్పించారు. ఈ సందర్భంగా వేలాది మందితో ఈర్లపూడి గ్రామం కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమానికి నల్లగొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, వారితో పాటు పలువురు పోలీసు అధికారులు, అలాగే వివిధ వర్గాలకు చెందిన అనేక మంది ప్రముఖులు వేలాదిగా తరలివచ్చి మదన్లాల్ చిత్రపటం వద్ద నివాళులర్పించి తమకున్న అనుబంధాన్ని చాటుకున్నారు. ప్రజానాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి, దళిత గిరిజన మైనారిటీ వెనుకబడిన వర్గాల ఆత్మబంధువు, వైరా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి బానోత్ మదన్ లాల్కు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభ ఆయన స్వగ్రామం రఘునాథపాలెం మండలం ఏర్లపూడిలో వేలాది మంది వివిధ రకాల సామాజిక, రాజకీయ, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల అశ్రునయనాల నడుమ సంస్మరణ సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కొత్తగూడెం, ఇల్లందు ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, కోరం కనకయ్య, మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి బాగం హేమంతరావు, తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Eluri Srinivasarao, Telangana non gazetted officers association Khammam జిల్లా అధ్యక్షులు Guntupalli Srinivasarao, Khammam market committee chairman ఎర్రగొర్ల హనుమంతరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆర్జేసీ కృష్ణ, మానుకొండ రాధాకిషోర్, డిసిసిబి మాజీ చైర్మన్ కూరాకుల నాగభూషణం తదితరుల హాజరై మదన్ లాల్ చిత్రపటానికి ఘనంగా కన్నీటి నివాళులర్పించారు. అనారోగ్యంతో మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ ఇటీవల ఆకస్మికంగా మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆదివారం ఆయన యొక్క దశదిన కర్మ ఆయన స్వగ్రామం ఈర్లపూడి గ్రామంలోని వేలాది మంది బడుగు బలహీన వర్గాల ప్రజల కన్నీటి నివాళులు నడుమ ఘనంగా జరిగింది. మదన్ లాల్ స్వగ్రామం ఈర్లపూడిలో ఏర్పాటు చేసిన దశదిన కర్మ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలు చల్లి ఘనంగా నివాళులర్పించారు. అనేక మంది మదన్ లాల్ చిత్రపటం వద్ద కన్నీటి పర్యంతమయ్యారు. పేద ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుని కొనియాడారు. వైరా నియోజకవర్గ ఎమ్మెల్యేగా, వైరా నియోజకవర్గ ఇన్ఛార్జిగా, బీఆర్ఎస్ నాయకునిగా మదన్ లాల్ చేసిన సేవలు కలకాలం ప్రజలకు నిలిచిపోతాయని వారు అన్నారు. ముఖ్యంగా దళిత గిరిజన వర్గాల ప్రజలకు మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోతాయని వారు తెలిపారు. మదన్ లాల్ గారి మరణం అణగారిన వర్గాలకు తీరని లోటని పలువురు ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. జీవితాంతం విలువైన రాజకీయాలకు కట్టుబడి తన జీవన ప్రయాణాన్ని కొనసాగించిన మదన్ లాల్ నేటి రాజకీయ నాయకులకు ఒక మార్గదర్శి అన్నారు. వైరా నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్రం, జిల్లాలోని గిరిజనుల సంక్షేమానికి మదన్ లాల్ అనేక విధాలుగా కృషి చేశారని గుర్తు చేసుకున్నారు. ఆదివారం ఈర్లపూడిలో జరిగిన మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభకు హాజరైన పలువురు ప్రముఖులు మదన్ లాల్ సతీమణి మంజుల, ఆయన కుమారుడు ఐఏఎస్ అధికారి బానోత్ మృగేందర్ లాల్, ఆయన సతీమణి శ్వేత సుమన్ ఐఏఎస్ అధికారులు ఇద్దరికి, వారితో పాటు మదన్ లాల్ కుమార్తె మనీషా లక్ష్మి, ఆయన అల్లుడు అశోక్ నాయక్, బావలు, అక్కలు, చెల్లెళ్ళు సోమ్లా నాయక్, కాంతిబాయి, బావ్ సింగ్, జమునాబాయి, ప్రతాప్ సింగ్, కరుణాబాయి, ఆయన అన్నయ్యలు బానోతి రామ్కోటి, అనసూయ, బానోత్ సుందర్లాల్, శైలజ, తమ్ముళ్ళు మరదలు మంజుల, మంగీలాల్, సుజాత, మోతీలాల్, ప్రమీల, మణిలాల్, భార్గవి తదితరులకు పలువురు సామాజిక రంగాలకు చెందిన అనేక మంది తమ సంతాపం, సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శాసనసభలో గిరిజనుల హక్కుల కోసం అనేక సందర్భాల్లో తన గళం విప్పి గిరిజన బిడ్డలకు కావలసిన హక్కుల కోసం నిరంతరం పోరాటం సాగించారని చెప్పి మదన్ లాల్ గురించి గుర్తు చేసుకున్నారు.
పలువురు గిరిజన సంఘాల నాయకులు, అనేక మంది రాజకీయ ప్రముఖులు మదన్ లాల్ చేసినటువంటి సేవలను కొనియాడారు. ప్రధానంగా వైరా నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం బానోత్ మదన్ లాల్ గారు మాత్రమేనని అన్నారు. ఆయన మరణంతో KHAMMAM జిల్లాతో పాటు వైరా నియోజకవర్గం ఒక గొప్ప మనసున్న నాయకుడిని కోల్పోయిందని కన్నీటితో కొనియాడారు. మదన్ లాల్ సేవలను రాజకీయ నాయకులు, ఉద్యోగులు గుర్తు చేసుకొని కన్నీటి పర్యంతమయ్యారు. భౌతికంగా మదన్ లాల్ లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజల కోసం చేసిన సంక్షేమం, ముఖ్యంగా వైరా అభివృద్ధికి చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు నిత్యం ప్రజలకు ఆయనను గుర్తు చేస్తూనే ఉంటాయని ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో KHAMMAM జిల్లాతో పాటు వివిధ జిల్లాలకు చెందిన దళిత, గిరిజన, వెనుకబడిన మైనారిటీ వర్గాలకు చెందిన రాజకీయ, సామాజిక ప్రముఖులు మదన్ లాల్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. KHAMMAM జిల్లాకు చెందిన ప్రముఖ వైద్యులు doctor Madan Singh, doctor Devender, LHPS వ్యవస్థాపక అధ్యక్షులు బానోత్ భద్రునాయక్, రఘునాథపాలెం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు వీరునాయక్, ఎల్హెచ్పిఎస్ నాయకులు కేశవనాయక్, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ వనం నాగయ్య, keratamnews, పలువురు జర్నలిస్టులు, వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు హాజరై బానోత్ మదన్ లాల్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ తాను ఒక మంచి స్నేహితుడిని కోల్పోయానని అన్నారు. పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి బానోత్ మదన్ లాల్ చిత్రపటం వద్ద పూలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. తను ఒక ఆత్మీయుడిని కోల్పోయానని, గిరిజన సంఘంలో ఒక మంచి నిబద్ధత కలిగిన నాయకుడు మదన్ లాల్, ఆయన అకాల మరణం పార్టీకి, మరోపక్క గిరిజన సంఘాలకు తీరని లోటని కందాల ఉపేందర్ రెడ్డి తన సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మదన్ లాల్ చిత్రపటం వద్ద నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ మదన్ లాల్ మరణం గిరిజనులకు తీరని లోటని అన్నారు. తన జీవితాంతం గిరిజనుల అభివృద్ధి కోసం పాటుపడిన మదన్ లాల్ సేవలు ఎప్పటికీ గుర్తుండి పోతాయని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. బానోత్ మదన్ లాల్ సంస్మరణ సభకు వైరా నియోజకవర్గంతో పాటు KHAMMAM జిల్లాలోని KHAMMAM, పాలేరు, సత్తుపల్లి, మధిర, ఇల్లందు తదితర నియోజకవర్గాలకు చెందిన అనేక మంది ప్రముఖులు, సామాజిక వేత్తలు, అట్లాగే గిరిజన సంఘాలు అంతా కూడా తండోపతండాలుగా తరలివచ్చి ఆయన యొక్క చిత్రపటం వల్ల నివాళులర్పించారు. ఈ సందర్భంగా వేలాది మందితో ఈర్లపూడి గ్రామం కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమానికి నల్లగొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, వారితో పాటు పలువురు పోలీసు అధికారులు, అలాగే వివిధ వర్గాలకు చెందిన అనేక మంది ప్రముఖులు వేలాదిగా తరలివచ్చి మదన్ లాల్ చిత్రపటం వద్ద నివాళులర్పించి తమకున్న అనుబంధాన్ని చాటుకున్నారు.